సిద్దిపేట జిల్లా నర్మెట్ట గ్రామంలో నిర్మిస్తున్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి, అదనపు జిల్లా కలెక్టర్ గరీమా అగర్వాల్ పాల్గొన్నారు. మంత్రులు ఇంజనీరింగ్ అధికారులతో ఆయిల్ పామ్ తయారీ విధానాన్ని తెలుసుకున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని ఆగస్టు మొదటి వారంలో పూర్తి చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేలా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో విస్తృతంగా సాగవుతున్న ఆయిల్ పామ్ రైతులకు ఈ ఫ్యాక్టరీ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ ఫ్యాక్టరీ 4-5 జిల్లాల రైతులకు ఉపయోగపడుతుందని, తాను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ ఫ్యాక్టరీకి అనుమతులు మంజూరు చేసినట్లు చెప్పారు. 1.5 సంవత్సరాల్లోనే ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్నట్లు తెలిపారు.
31 జిల్లాల్లో కూడా ఆయిల్ పామ్ పంట తోటి తెలంగాణ పచ్చబడాలి. అది తెలంగాణ ప్రభుత్వం యొక్క కాన్సెప్ట్. దానికి తగ్గట్టుగా ఆయిల్ ఫెడ్ కృషి చేస్తుంది. దీని ఆయిల్ ఫెడ్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ భారతదేశంలో ఎవరికీ లేదు. హయ్యెస్ట్ ఆయిల్ రికవరీ వచ్చేది మన ఆయిల్ ఫెడ్. ఈ ఆయిల్ ఫెడ్ రికవరీ మీదనే మిగతా కంపెనీలన్నిటి కూడా రైతులకు పే చేయాలి. కాబట్టి ఇంకా కేంద్రం మీద మేము ఒత్తిడి తీసుకొస్తున్నాం. మొన్ననే ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించారు. మీరు రిఫైనరీలకు వేయకుండా కేవలం ముడి సరుకే క్రూడ్ ఆయిల్ మీదనే వేసి కార్పొరేట్ సంస్థలను బాగు చేయటం కోసం కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి నష్టపరిచే పరిస్థితి మంచిది కాదు అని.